శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని 30 సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు. అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 30 సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. ఈ రాజయోగం గురించి కూడా మనం చెప్పుకుందాము. యోగాలకు రాజు అయినది రాజయోగం. దీని ద్వారా మనకి అర్థమైపోయింది. రాజాది రాజ అంటే ఇంకా ఆయన మించి ఇంకా ఎవరు లేరు. ఆయన చక్రవర్తి అనుకోండి, లేకపోతే ఈయన మీద చక్రవర్తి లేడు, ఈయనే రాజు. కనుక రాజయోగము యోగాలకు రాజు, అన్ని యోగాల కన్నా కూడా ముఖ్యమైనటువంటిది. రాజు లాంటి వాడు ఈ రాజయోగి చేసుకునేవాడు. కనుక రాజయోగం అయినది. ఈ యోగానికి వివిధ నామములు కలవు. ఈ రాజయోగానికి వివిధ నామాల్లో ఉన్మని, మనోన్మని, జాడోన్మని, అజాడోమని తదితరులు దీని యొక్క కొన్ని వేరే పేర్లు కూడా దీని ఉన్మని, మనోన్మని, జోడోన్మని, అజాడోన్మని తదితరాలు వివిధ నామములు పేర్లు వీటి యొక్క రాజయోగానికి పేర్లు. ఇక్కడ ఒక శ్లోకం చూసినట్లయితే, జ్ఞాని పశ్యంతు దుష్కేతు నిర్మలం గణనోపమం ఎత్ర ఎత్ర మనోయాంతి కత్రతః పరమం పదం అని భగవద్వాక్యం. ఇది భగవద్గీతలోనిది. దీని యొక్క తాత్పర్యం ఏంటి అని అంటే, మనిషి మంచి సాత్వికుడైతే వేదశాస్త్రాలు చదివి గురుసేవ చేస్తూ జ్ఞానము కలవాడైన, అంటే మనిషి మంచి సాత్వికుడు కావాలి, వేదశాస్త్రాలు చదివి ఉండాలి, గురుసేవ చేస్తూ ఉండాలి, జ్ఞానము గలవాడైనటువంటిది వాడు జ్ఞాని అనిపించుకొనును. అటువంటి జ్ఞాని తన యొక్క తప్పుడు పనుల వల్ల దుశ్చేతల చేత మనస్సును నిర్మలంగా కడిగివేసి ఆకాశంతో సరి అయిన రూపం కలిగి పరమాత్మను చూస్తూ ఉండును. ఇది ఎక్కడికి వచ్చిండు అతను? మనిషి మంచి సాత్వికుడైతే వేదశాస్త్రాలు చదివి గురుసేవ చేస్తూ జ్ఞానం కలివాడడం అయితే వాడిని జ్ఞాని అనిపించుకుంటాడు. తన యొక్క చర్యల చేత మనసును నిర్మల, తన యొక్క దుశ్చేతలు అంటే తప్పుడు మార్గాలన్నిటిని కూడా కడిగివేసి, తప్పుడు గమనాలన్నిటిని కూడా కడిగివేసి, అదే రకంగా తప్పుడు సమాచారములు అవన్నిటిని కూడా ఫిల్టర్ చేసేసుకొని తనకి ఏది అవసరమో దానిని మాత్రమే గ్రహిస్తూ గురుబోధ చేసిన వాటిలలో ఇది తన యొక్క ఇది క్రమాన్ని పెంచుకోవటానికి, తర్వాత తన యొక్క రాజయోగంలో నిష్ణాతుడుగా మెలగటానికి, అంటే ఈ యొక్క ప్రతిదీ ఫిల్టర్ చేసుకుంటూ పోయేవాడు. ఇప్పుడు ఇతనికి మంత్రయోగం, లయయోగము, హఠయోగం కూడా చెప్పేవాళ్ళు ఉంటారు స్టార్టింగ్లో, కానీ వాటన్నిటినీ కాదు అనే రాజయోగం అనే జ్ఞానము, రాజయోగం ఒక్కటే మహారాజుతోటి సమానం, దీనికి సాటి ఏ యోగము రాదు అని గ్రహించి మిగతా వాటి యందు ఈ యొక్క పంచేంద్రియాలని వాటి మీద దృష్టి నిలపకుండా వీడు ఏం చేస్తాడు? ఇతను రాజయోగి అనేవారు ఆ యొక్క పరమాత్మనే చూస్తుంటారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఆ యొక్క రాజయోగంలో ఉన్నవాడికి పైన పాము వచ్చి మీద పడ్డా కూడా అతనికి లేదు అటైన్మెంట్, స్థిరత్వం ఉంటుంది. కనుక ఎత్ర ఎత్ర మనోయాతి పరం పదం, ఎక్కడ మనస్సు స్థిరంగా ఉండునో లేదా పొందునో అచ్చటచ్చట పరమపదం కనిపించును. Please note that point, note this point. ఎక్కడ మనస్సు స్థిరంగా ఉంటుందో అక్కడ పరమపదం కనిపిస్తుంది. మనస్సు స్థిరమైపోయిందండి. కొంతమంది మహానుభావుని చూస్తుంటాము దైనందిక పూజా కార్యక్రమాల్లో, అదే రకంగా భగవద్ ధ్యానంలో, జపంలో, సరే వాళ్ళ గురువులు ఇచ్చినటువంటి ఒక జపమాలలో జపం చేసుకుంటూ దాంట్లోనే లీనమైపోతారు. అంటే తను లేదా తన గురువు ఇచ్చినటువంటి ఒక జపం, ఆ జపముే సర్వస్వం అని ఒక అమ్మవారినో, ఒక దేవతామూర్తినో, ఒక అయ్యవారినో తలుచుకుంటూ జపం చేస్తుంటే ఈ యొక్క వారు కూడా అందులో లగ్నమైపోయి లీనమైపోతారు. అప్పుడు కొన్ని ఈ పంచేంద్రియాలు కూడా శాంతిగా అయిపోతాయి. అంటే వినిపించదు, కనిపించదు, స్పర్శలు ఉండవు, అంటే సంపూర్ణంగా లీనమైపోవటం జరుగుతుంది. కానీ తను చేరుకోవాల్సినటువంటి స్థితిని మాత్రం చేరుకోలేరు. అంటే అతనికి సంపూర్ణమైనటువంటి జ్ఞానము, యోగము పట్టలేదని అర్థం. దీన్ని ఒక మాటలో చెప్పాలంటే భగవత్ పూజలో నిష్ణాతులైన వాళ్ళు కేవలం భక్త తుకారాం లాంటి భక్తులు, మీరాబాయి లాంటి వాళ్ళు, మిగతా ఎందరో మహానుభావులు, వాళ్ళందరూ కూడా అదే ప్రపంచంగా అదే జపంలో ఉన్నవాళ్ళు, అదే నడవడికలో ఉండి, అంటే సమాజం అతన్ని గొప్పవాడిని చేసింది. ఇతను ఒక అన్ని గుణాలను అన్నిటినీ వదిలిపెట్టి అరే హంసలాగా ఉంటాడు కనుక సమాజం అతన్ని గుర్తించి అతన్ని కీర్తివంతుడిని చేసింది అని చెప్పుకోవాలి. ఏదైనా నేను ఈ సందర్భంలో ఒకే ఒక విషయాన్ని ప్రేక్షకులందరికీ విన్నవిస్తున్నాను. మంచి పని ఏదైనా నిష్ఠతోటి చేయండి, మనస్సు పెట్టి చేయండి, అది మంచి ఫలితాలను ఇస్తుంది. నా స్వానుభవంతో చెప్తున్నా, ఏదైనా ఒక పని, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక దగ్గరికి పోతున్నాను, ఒక ఆఫీస్కి పోతున్నాను, ఆ పని కావాలి అనేది నా చిత్తం మొత్తం దాన్నే, నా పని కావాలి, నా పని కావాలి, నా పని, ఇంకొక ఆలోచన వద్దు, పని కాదు, లేకపోతే అతను వేరే ఏదో అడుగుతున్నాడు, లేకపోతే ఇంకో అని కానీ మీ యొక్క మనస్సుని స్థిరపరచుకొని ఉంటే మీ శరీరంలో నుంచి పోయేటటువంటి తరంగాలు పాజిటివ్గా ఉంటాయి. ఆ పాజిటివ్గా ఉండేటటువంటి ఆ తరంగాల వల్ల కొంత కఠినమైనటువంటి పనులు కూడా కొద్దిగా సులభతరం అవుతాయి. కనుక ఏదైనా సరే అన్నిటినీ వదిలేసి, అది జపం కానీ, ఇది తపస్సు అని అంటే వేరు, తపస్సు గురించి మళ్ళా మీకు చెప్తాను. పరమాత్మను చూస్తూ ఉండేవాడు ఈ యొక్క రాజయోగి. మనిషి మంచి సాత్వికుడైతే వేదశాస్త్రములు చదివి గురుసేవ చేస్తూ జ్ఞానము గలవాడయి జ్ఞాని అనిపించుకొనును. అటువంటి జ్ఞాని తన యొక్క దుశ్చేష్టలు మనస్సునందు కడిగివేసి గగనోపం ఆకాశముతో సరి అయిన రూపం కలిగి పరమాత్మను చూస్తూ ఉండును. అంటే అతనికి శరీరం లేదు. ఆకాశముతో సరి అయినటువంటి రూపం కలిగి అనంటే అతనికి శరీరం లేదు. శరీరం లేనప్పుడు పంచేంద్రియాలు ఎక్కడి, పంచభూతాలు ఎక్కడి? అవన్నీ కూడా అతను ఆకాశంలో చూస్తూ ఉండిపోతాడనమాట. అతను ఎత్ర ఎత్ర మనోయాతి పరంపదం, ఎక్కడ మనస్సు స్థిరముగా పొందునో అచ్చట పరమపదం కనిపించును అనేది దీని యొక్క సమూలమైనటువంటి వివరణ. ఇది ఆత్మదర్శనం గలవారికి యథార్థంగా తోస్తుంది అన్నట్లు. ఆత్మదర్శనం కలిగిన వారికి ఇది నిజము అని తోస్తుంది. ఈ ప్రకారంగా పెరుగులో వెన్న ఉన్నట్లు ఉన్నాడు కనుక పెరుగు మర్దించక వెన్న కనబడునట్లు గురు కటాక్షం కలవారు గురువాజ్ఞ అనే కవ్వం చేత పిండాండం శోధించిన వారికి బ్రహ్మాండం సిద్ధిస్తుంది. పిండాండమందే పరబ్రహ్మం కనబడుండు. ఈ వాక్యము రాసిన వాళ్ళందరికీ, ఈ వాక్యం వివరించిన వాళ్ళకి అసలు వారు పునీతులు. ఇది ఆత్మదర్శనం గలవారికి యథార్థమై తోచుతున్నది రాజయోగం. రాజయోగం అంటే అదే రకంగా పెరుగులో వెన్న ఉన్నట్లు, పెరుగు చూస్తాం మనం, పాలల్లో వెన్న ఉన్నది, నెయ్యి ఉన్నది. కానీ అది ఆ దృష్టితోటి నీకు పాలలాగానే, సామాన్య దృష్టితోటి చూస్తే అది పాలలాగానే కనిపిస్తుంది. కానీ పెరుగులో వెన్న ఉన్నట్లు ఉన్నాడు కనుక అతను ఎట్లా ఉన్నాడయ్యా అంటే పెరుగులో వెన్న ఉన్నట్లున్నాడు. పెరుగుని మర్దించక వెన్న కనబడునట్లు, పెరుగుని మనం మర్దించాల్సిన అవసరం లేదు, చిలకాల్సిన కవంతో చిలకాల్సిన అవసరం లేకపోయినా కూడా వెన్న కనబడుతున్నది అతనికి. గురు కటాక్షం కలవారు గురువాజ్ఞ అనే కవ్వం చేత పిండాండం అంటే గురువాజ్ఞ కలిగిన వారికి, కటాక్షము కృప కలిగిన వారు గురువాజ్ఞ అనే కవ్వం చేత పిండాండం శోధించిన వారికి బ్రహ్మాండం సిద్ధిస్తుంది. దాని నుంచే పరబ్రహ్మం కనబడతాడు. ఇదండి రాజయోగంలో. అంటే మనం ఇక్కడ గురువుని ఒక టూలుగా, ఒక వస్తువుగా వాడుకుంటున్నాము, దాన్నే కవ్వం అన్నాడు. మరి అక్కడ ఆ పెరుగు తీసుకొచ్చి కవ్వంలాగా చిలకట్లేదు, మధించట్లేదు. కానీ అతను గురువు ఆజ్ఞ కృప ఉండటం వలన కటాక్షం ఉన్నవాడు కనుక గురువాజ్ఞ అనే కవ్వం చేత పిండాండం శోధించిన వారికి బ్రహ్మాండం సిద్ధిస్తుంది. బ్రహ్మ కంటే మించినవాడు పరబ్రహ్మ. కనుక ఇక్కడ మీకు ఈ సందర్భంలో మర్దించుట అనేది ఒకటి, కవ్వం అనేది ఒకటి, పిండాండం శోధించిన వారికి బ్రహ్మాండం సిద్ధిస్తుంది అని అంటే ఒక స్థూల వస్తువులో సూక్ష్మం కనిపిస్తుంది అని అర్థం. ఈ కవ్వము చిలకటము అని అంటే మనకి ఏమొస్తుందంటే మదనం. ఏ మదనం? పాల సముద్ర మదనం. ఒక వాసుకి అనే సర్పం ఆ యొక్క మేరు పర్వతానికి కట్టి తోకవైపు దేవతలు, తలవైపు రాక్షసులు ఉండి ఆ యొక్క ఆ వాసుకిని పూర్తిగా మర్దించటం వల్ల కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఇది మరలా నేను దీని యొక్క అంతరార్థం ఏంటి అనేది అంటే శోధించటము, మధించటము. పెరుగులో నెయ్యి ఉన్నది అని తెలుసుకోవటానికి, వెన్న ఉన్నది అని తెలుసుకోవాలి అంటే అతను ఆ యొక్క జ్ఞాని ఆ స్థూలంలో, అది ఒక రాయి కావచ్చు, ఆ పెద్ద రాయిలో ఎక్కడో ఒక దగ్గర ఒక అనువంత వజ్రము తునక ఉన్నది అని అంటే చూడగలుగుతాడు. ఈ బ్రహ్మాండంలో బ్రహ్మని మించిన వాడిని పరబ్రహ్మని కూడా చూడగలుగుతాడు. పరబ్రహ్మని చూడగలుగుతాడు అనంటే ఇక్కడ